ఏటూరు నాగారం మండలంలోని కొండాయి, మాల్యాల, గోవిందరాజుల కాలనీ గ్రామాల ప్రజలకు సరైన రహదారి లేక ఇబ్బందులు పడుతున్నారు. దొడ్ల వద్ద బ్రిడ్జి కొట్టుకుపోవడంతో ప్రత్యామ్నాయం ఏర్పాటుతో ప్రజలు ఊరట మీద నుండి మేడారం మీదుగా ప్రయాణాలు సాగిస్తున్నారు. నెల రోజుల క్రితం ఊరట నుండి కొండాయి రహదారిపై మొరం పోసి చదును చేశారు. అయితే వర్షాకాలంలోనే ఈ పనులు చేయడంతో ఆ రహదారి బురదమయంగా మారి అడుగు తీసి అడుగు వేయలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్న గిరిజనులు ఆటోలో వెళ్లడానికి ప్రయత్నించగా ఆటో మొత్తం దిగబడిపోయి ఉండడంతో అందులో ప్రయాణించే ప్రజలు కిందకి దిగి ఆటోను తోసుకోవాల్సిన పరిస్థితి. అయినప్పటికీ జిల్లా అధికార యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని గిరిజనుల కష్టాల్లోకి నెట్టేసి చోద్యం చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కాలు పెట్ట
మేము అడ్మిన్ పేపర్లు
అది అది సరిపోతా మీరు తొక్కుకోండి.
ఓకేనా?